ఫ్రెండ్స్, మనం ఒక పక్కన 272 మంది అమాయకపు ప్రాణాలు కోల్పోయి బాధలో ఉంటే పాకిస్తానీలు మాత్రం పండగ చేసుకుంటున్నారు. దీని వెనకాల చాలా పెద్ద విషయమే ఉంది. ఆపరేషన్ సింధూర్ జరిగిందన్న విషయం మనకు తెలిసిందే కదా. అయితే ఆ సమయంలో మన డ్రోన్లు కానీ మన జెట్లు కానీ అక్కడికి వెళ్ళి మొత్తం ఉగ్రస్థావరాన్ని కూల్చేసేసాయి, ఇక నామరూపాలు లేకుండా చేసాయి. పాకిస్తాన్ బయటికి ఏమీ చెప్పుకోలేక లోపల మింగలేక చాలా ఇబ్బందులు పడింది కదా. అయితే కొంతమంది దరిద్రులు, కొంతమంది వెధవలు సోషల్ మీడియాలోనే కాదు, ఏకంగా ఇక బహిరంగంగా కూడా మన భారతదేశంలో ప్రాణ నష్టం జరిగిందని చెప్పి చాలా సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ప్లేన్ క్రాష్ అయిపోయింది, పాపం ప్లేన్స్ పనిచేయవా భారత్లో, కేవలం డ్రోన్లు మాత్రమే పనిచేస్తాయా అంటూ చాలా ఎగతాళిగా మాట్లాడుతున్నారు. అయితే ప్లేన్ క్రాష్ జరిగింది అని అంటే పాకిస్తానీలు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి నవ్వుతున్నట్టు బొమ్మ పెట్టడం, మీ భారతీయులకి బహుశా పాపం ఫ్లైట్లు నడపడం రాదా అంటూ కామెంట్లు పెట్టడం చాలా దారుణంగా చేస్తూ వచ్చారు. అయితే ఒక్కొక్కళ్ళ కన్నీటి విషాద గాథలు బయటపడుతుంటే వాళ్ళు అక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. అయితే కొంతమంది దరిద్రులు వాళ్ళని అసలు ఎలా తిట్టాలో కూడా తెలియటం లేదు, కానీ ఎంత దారుణంగా కామెంట్స్ చేస్తున్నారంటే, అయితే ఇక హాస్పిటల్ మీద పడితే అయ్యో పాపం చనిపోయిన వాళ్ళకి హాస్పిటల్లో చేరడానికి కూడా లేదా అంటూ ఎన్నో రకాల బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే పాకిస్తాన్ వాళ్ళు సోషల్ మీడియాలో చాలా దారుణంగా క్షణాల్లో ఏ విషయమైనా వైరల్ చేసే అంత సత్తా ఉంది. అందుకనే ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నప్పుడు విదేశాల్లో ముఖ్యంగా వెస్ట్ సైడ్ కంట్రీస్ భారత్ని సపోర్ట్ చేయకుండా మీ భారత్ డ్రోన్లన్నీ పగిలిపోయాయంట కదా, విరిగిపోయాయంట కదా అంటూ మనల్ని చాలా అంటే చాలా ఎద్దేవా చేశారు. సరే, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు తాజాగా పాకిస్తాన్లో హఠాత్తుగా రోడ్ల మీదకు వచ్చి కొంతమంది అల్లరి మూకలు మాస్కులు పెట్టుకుని మరీ సంబరాలు చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఎక్కడ వాళ్ళకి వీడు దొరికితే అక్కడ నవ్వుల బొమ్మలు, ఎంజాయ్మెంట్, సెలబ్రేషన్స్, కేరింగ్ ఇలాంటి విషయాలు లైకులతో రచ్చ రచ్చ చేసేస్తున్నారు. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఆపరేషన్ సింధూర్లో మీరు ఏమీ పీకలేకపోయారు కానీ ఇదెందుకురా మాట్లాడుతున్నారు అంటే అదేదో సామెత చెప్పినట్టు ఏమీ చేయలేకే సామెతలు చెప్తూ ఉంటారంట కొంతమంది అన్నట్టుగా తిరిగి మన వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు. అంతెందుకు ఫ్రెండ్స్, పాకిస్తాన్ బలూచిస్తాన్లో కొన్ని రోజుల క్రిందట బలూచీలు అక్కడ కొన్ని రకాల దాడులు చేస్తే కొన్ని బస్సులకు ధ్వంసం జరిగితే అక్కడ ఏమైంది, చాలా ప్రాణ నష్టం జరిగితే మన భారతీయులు అయ్యో పాపం అక్కడ అమాయక ప్రజలు చచ్చిపోతున్నారు, దయచేసి ఈ గొడవలను ఆపండి, ఉగ్రవాదాన్ని హతం చేయండి అంటూ మనం వాళ్ళకి అండగా నిలబడ్డాం. కానీ అమాయకపు ప్రజలు ఫ్లైట్ ఎక్కుదామని వస్తే ఫ్లైట్ కూలిపోయిందని వాళ్ళు ఎంతలా సంబరాలు చేసుకుంటున్నారో కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే వాళ్ళు ఎరుపు రంగు అలాగే ఆరెంజ్ కలర్ స్వీట్స్ పంచుతూ స్వీట్స్ పని చేయడానికి కూడా పనికిరాదు అన్నట్టుగా వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అంతేకాకుండా మరికొంతమంది అయితే చాలా దారుణంగా కామెంట్స్ పెడుతున్నారు. ఇక అక్కడ క్షతగాత్రుల ఫ్యామిలీల దగ్గరికి వెళ్ళి మరి నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. కాకపోతే ఇంకా పాకిస్తాన్కి సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ మా షాబాజ్ షరీఫ్ మాత్రం అయ్యయ్యో అలా ఎందుకు జరిగింది, అయ్యో పాపం అంటూ బయటకు ముసుగు వేసుకుని లోపల ఆ దేశపు ప్రజలు చేసుకుంటున్న సంబరాల్ని మాత్రం నల్లగుడ్డతో, ఆహా కాదు కాదు, ఒక పచ్చ రంగు గుడ్డతో కప్పు పెట్టాడు. అయితే ఇది తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ఛీ, మీరు అసలు మనుషులేనా, మీరు అసలు ఏదన్నా ఆలోచించే చేస్తారా, మేము మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ పాకిస్తాన్ సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని మేము ఏదన్నా దాడి చేయాలన్నా ఆపరేషన్ సింధూర్ చేయించాలన్నా కూడా ఉగ్ర స్థావరాల పైన వాళ్ళ డిఫెన్స్ మీద చేశాం, కానీ సామాన్య ప్రజలకు ఒక్క గీత కూడా పడకుండా చూసుకున్నాం, అదిరా భారతదేశం అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఫ్లైట్ కూలిపోయిందన్న ఆనందంతో వాళ్ళు ఎంతలాగా అంటే ఆపరేషన్ సింధూర్ ని నెగిటివ్ గా వాళ్ళు హ్యాష్ ట్యాగ్ చేస్తూ ట్రెండింగ్ చేస్తున్నారు. ఇది పాకిస్తాన్ వాళ్ళకు ఉన్న విషయం. అయితే మన వాళ్ళు చనిపోయారన్న బాధ వాళ్ళకి లేదు, కనీసం మానవత్వం లేదు. వాళ్ళకి ఎంతసేపటికి కావాల్సింది భారత్ పతనం. ఆ భారత్ పతనం అయిపోతే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అయితే భారత్ పతనాన్ని కోరుకునే దేశాలతో కలిసి చేతులు కలుపుతారు. అయితే బయటికి మాత్రం మాకేం సంబంధం లేదు, మాకేమీ తెలీదు, నోట్లో వేలు పెడితే కొరకలేము అన్నట్టుగానే వాళ్ళ ధోరణి ఉంటుంది. కానీ అంతర్గతంగా వాళ్ళు చేసే పనులు చాలా దారుణంగా ఉంటాయి.